నువ్వు ఆ ఫోటో తీస్తావు అని నాకు భయం. అట్లా అనుకో. అదే 400, 450 వీడు ఏం చెప్పి ఇచ్చిరా రాత్రి?
రాత్రి ఫోన్ పే కొట్టినాడు.
మూడు అదేం ఏమైంది?
ఫోన్ పే పని చేయలేదు, లేకపోతే పోతుంటే.
అట్లా అదే 450కి బుక్కులు తీసుకో, మంచి బుక్కులు తీసుకుంటే.
నో, బుక్కులు కొనుక్కునే పోతుంటే.
నో, ఇది సున్నా నేను నమ్మను. పానీపూరి తిందామా, ఎగ్ రైస్ తిందామా, మనము ఒక సిగరెట్ తాగుదామా, అవద్దు ఇవద్దు.
అదేనా?
ముద్దుల రాజాలో కొడుక ఉత్తరమేస్తున్నో బిడ్డ.
ఒక 50 రూపాయలు తినే కడుపు వద్దే, నా కడుపు ద్రోహం చేయొద్దా? అమ్మలాంటి కడుపు, కడుపు బాగా చూసుకుంటే నీ ఆరోగ్యం బాగుంటుంది. నీ ఆరోగ్యం బాగుంటే 10 మంది నీ దగ్గరికి వస్తారు, సరేనా?
భయ్యా, ఏదో ఇంతకాలం తిరిగాం, ఎంజాయ్ చేసాం. ఎగ్జామ్స్ వస్తున్నాయి, కంబైన్ స్టడీ చేసుకుందాం.
ఆ? అందుకోసం కష్టపడి చదువుకో. లవ్వు, తొక్క, చింతకాయ పులుసు అవన్నీ ఏమొద్దు. డిగ్రీలో రెండు సెమ్, ఒక సెమ్ వెళ్ళిపోయినా.
నాగారు పోయిందమ్మా.
యాడాస్ ఎగ్జామ్?
రాయలేదు అంతే.
పైన రాసింటే?
రాసి వెళ్ళిపోయింది. రాస్తాను, ఇంకేం చేస్తావా?
దానిగా ఒక కష్టపడి చదువుకో. ఊరు అనుకోకూడదు. అవతల డ్యూటీకి వచ్చినాక మళ్ళీ నీ ఫ్రెండ్స్ అంతవరకు చూసుకోవాలి. చూడ, అభిగాడు అనేవాడు చదువుతాడు, హ్యాపీగా పోతాడు, చేస్తాడు, నువ్వు అంటాడు చెయ్యి.
ఏ కుర్రదనం పోలేదా? ఈ చదవడాలు పాస్ అవడాలు మన వల్ల ఈ పని కాదురా. ఏదో ఆ టైంకి మన సుడి బాగుండి ఎవడన్నా చూపింతే రాయగలం గానీ స్లిప్పులు కూడా మన వల్ల అవదు.
నేను మర్చిపోయినా, నువ్వే ఫిక్స్ చేస్తున్నాను, నువ్వే మర్చిపోయినా.
నేను మర్చిపో అనుకున్నాను అంతే. ఇప్పుడు కొత్తగా చదువుకోవాలా? ఆ?
నా, నేను వస్తానా?
ఎక్కడ?
ఎవరు బాలు అది? అయ్యయ్యో, వీళ్ళకి ఇదే పని అయిపోయింది. ఎప్పుడు.
మావాడు ఆడతాడు, ఇచ్చిన నంబరు.
ఫ్రీ ఫైర్ ఆడతా. నాదిగా నేను లెవెల్ తక్కువ కాదు, 71 లెవెల్.
ఈ లెవెల్లో 70 170 మార్కులు.
బా, 70, 70.
71 నాదే.
బాబా, మన అట్లున్నావు, ఐఏఎస్లో ఉన్నావు, ఐఏఎస్లో ఉన్నావు.
లేదు, ఐఏఎస్ చూపిరా.
గ్రాండ్ మాస్టర్ నేను.
అబ్బా.
ఏంటి? ఏదో మాట అనుకుంటే సరిపోద్ది కదా. ఇప్పుడు నీ బ్యాక్గ్రౌండ్ కంటే నా బ్యాక్గ్రౌండ్ పెద్దది, బలమైంది.
ఒకప్పటికే నేను డబ్బులు పెట్టినాడు దీనికి.
అవును.
ఇప్పుడు నువ్వు నా
ఇప్పుడు ఏమన్నా డబ్బులు పోతుంది మనకి?
బెట్ మ్యాచ్ ఆడతాను. ఆ గన్నులు సుమారుగా ఉన్నాయి నాకు. పోకర్.
బాబా.
మళ్ళీ M10 ఉంది. నీకు తెలుదా?
మరి దీంట్లో ఫోకస్ పెట్టినట్టు చదువులో ఫోకస్ పెడతావా?
పెట్టినా దాంట్లోగానే.
నేను ఒక రోజు కనుక్కొని బాగున్నాడు, ఎంత బాగుంది.
నా స్కార్ నాలుగో లెవెల్ నాది.
అవునా?
స్కార్, గ్రోజానా మూడో లెవెల్. ఫామస్, XMP లేదు.
వందే అభిది?
వన్ లేదు, మూడు లేదు.
మీది వంద లేదా మన ఇసుకోండి.
చూడు, యూఎంపీనా? అది నాలుగో లెవెల్ యూఎంపీ.
బాబా.
MP5 మూడో లెవెల్. పోకర్ MP40. Thomson రెండో లెవెల్.
నీకు బాగుంది రోజు, చిన్న వయసు కదా, బ్రెయిన్ బాగుంది.
మళ్ళీ ఒకటి ఇంక్యుబేటర్ గన్ ఉంది. షార్ట్ గన్ నాలుగో లెవెల్.
సరే.
గ్లోబల్ చూడు, 16 గ్లోబల్ ఉంది నాకు. ఏమన్నా చూడు.
అన్నా, అయినా కానీ బాగా ఆడుతున్నా పిల్లడు. నా నువ్వు చాలా తక్కువ చేసినావు కానీ నేనేదో అనుకుంటే కానీ పిల్లడు ఇప్పుడు చూస్తాను కదా నేను, బాగానే హైయెస్ట్లో ఉన్నాడప్ప.
లే బాగా.
స్వామి వినాయక, ఎక్కడో ఉన్న తాజ్ మహల్ని అర్జెంటుగా హైదరాబాద్కి తీసుకొచ్చేసామి. ఒక పెద్ద కొబ్బరికాయ కొడతాను.
అవే వాడిని చూపిస్తాను కదా, బాగుంది.
ఫ్రీ ఫైర్.
డౌన్లోడ్ చేయలేదు నాకు కలెక్షన్.
నా సెల్ తీసుకో.
సెల్ పెట్టుకుంటే ఇంట్లో డబ్బులు వస్తుంది ఇచ్చిన, లేకుంటే నేను
అయినా కానీ బాగా ఆడుతున్నావు.
పోదామా సాయంకాలం?
ఇది అయిపోయినాక.
ప్రభాస్ ఉంది కదా.
లేదు, ఆగలేదు, తీసేసినారు.
సినిమా పోతున్నారా? మరి నేను వస్తానా?
రాయన్ ఆడుతున్నా. రాయన్ రాయన్ ఆడతాడు.
రాయన్ బాగుంది కదా.
అన్నా, నేను రా.
నైట్ షో పోదామా?
అంతే అంతే.
ఏ నరసింహన్న, ఎట్లా బాలుగడ్డ నైట్ షో పోదామంటున్నారు ఎట్లా?
వెళ్దాంలే, నైట్ షోకే బాగుంటుంది. ఎలాంటే ఎలుగులో ఏంది కనపడదు, మబ్బులో అయితేనే బాగా. నిజమా? మబ్బులో బాగా కనపడుతుంది.
నా ఇన్వైట్ చేయనా?
లైట్ ఆఫ్ చేస్తారు కదా మబ్బులో.
ఏదో తేడాగా
ఆన్లైన్ లో ఉన్నావా?
ఉండు ఉండు తమ్ముడు, కొద్దిసేపు మాట్లాడదాం. ఆ.